సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని ఇంద్రేశం మున్సిపాలిటీలో పటాన్చెరు జీహెచ్ఎంసీలో రామచంద్రాపురం డివిజన్లో భారతీనగర్ డివిజన్లో సద్దుల బతుకమ్మ పండుగ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా మహిళలు భవ్య టీవీ తరపున సద్దుల బతుకమ్మకు శుభాకాంక్షలు తెలిపారు. ఇంద్రేశం మున్సిపాలిటీలో కమిషనర్ అన్ని సౌకర్యాలు చేయగా పటాన్చెరు జీహెచ్ఎంసీ పరిధిలోని సాగి చెరువు కట్టపైన ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఏర్పాట్లు చేసి సద్దుల బతుకమ్మ పండుగకు పూర్తి సహకారాలు అందించారు. రామచంద్రపురం డివిజన్లోని కార్పొరేటర్ పుష్ప నాగేష్ యాదవ్ ఆధ్వర్యంలో సద్దుల బతుకమ్మ పండుగ కన్నుల పండుగగా జరిగిందని మహిళలు భారీ ఎత్తున పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు. భారతీనగర్ డివిజన్లో సద్దుల బతుకమ్మ పండుగకు మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని కార్పొరేటర్ సింధు ఆదర్శ రెడ్డిలతో పాటు భవ్య టీవీ తరపున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు తెలిపారు.
ఉయ్యాలో రామ ఉయ్యాల, బతుకమ్మ పండగ ఇయ్యాల, బాధల్ని తీర్చే మా బతుకమ్మ, బంగారు మా తల్లి ఓ గౌరమ్మ. ఉయ్యాలో రామ ఉయ్యాల, బతుకమ్మ పండగ ఇయ్యాల, బాధల్ని తీర్చే మా బతుకమ్మ, బంగారు మా తల్లి ఓ గౌరమ్మ. రేలా రే రేలా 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 రే రేలా రేలా. రేలా రే రేలా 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 రే రేలా రేలా. కొండ కోనల్లో పూసే తంగేడు చామంతి పూలు, గుండె నిండా ఎన్ని బాధలున్నా గౌరమ్మని పూజిత్తుము. హొయ్యాలో హొయ్యాల, హొయ్యాలో హొయ్యాల. చిన్న పెద్దలంతా కలిసి చిందులేసి ఆడేము, అన్నదమ్ములంతా కలిసి జమకూడి ఆ ముచ్చట్లు. ఈ పైరులో నా మబ్బు కలిసి వెచ్చటి.
ఈరోజు 111 డివిజన్ భారతీ నగర్ ఎల్ఐజిలో సద్దుల బతుకమ్మ వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఆడపడుచులు అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి బతుకమ్మ songs కి చాలా ఎంజాయ్ చేస్తున్నారు. లాస్ట్ 10 ఇయర్స్ నుండి కూడా మేము వీళ్ళందరికీ ఎక్కడ ఏమి ఇబ్బంది కలగకుండా లైట్స్తో సహా, డీజేస్తో సహా, బతుకమ్మ కుంటలని ఇట్లా ప్రతిదీ కూడా మేము అరేంజ్మెంట్స్ ఎక్కడ కూడా తగ్గకుండా ఆడబిడ్డలకి చేస్తూ ఉన్నాము. సో ముందు ముందు కూడా ఇట్లనే వీళ్ళందరికీ అవైలబుల్ ఉంటూ, వీళ్ళందరి కుటుంబంలో ఒక సభ్యురాలుగా ఉంటూ ప్రతి పండుగ కూడా సెలబ్రేట్ చేస్తానని తెలియజేసుకుంటూ మరొకసారి ప్రతి ఒక్కరికి కూడా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.
ఈ భవ్య టీవీ సందర్భంగా సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. ఇది ప్రతి సంవత్సరం 9 రోజులు జరుపుకుంటాము. చాలా ఆడబిడ్డలకి చాలా కనువిందుగా ఉంటుంది. చాలా మంచిగా జరుపుకుంటాం కాబట్టి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
భవ్య టీవీ తరపున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ.
భవ్య టీవీ తరపున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. భవ్య టీవీ తరపున సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు.